ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమాతే గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం tiruppavaiలో పదవ పాసురం గురించి అయితే విందాము. అమ్మవారు గోదాదేవి ఏ విధంగా గోపికలను లేపి ఏ విధంగా మనకి ఏ విధంగా సందేశం ఇస్తూ ఉన్నది అనేటువంటి వంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. ఈ పాసురంలో ప్రతి లైన్కి కూడా మనము అర్థం అనేది వివరము పూర్తిగా తెలుసుకుందాము. tiruppavai పదవ పాసురం. ముందుగా పాసురం గురించి అయితే విందాము. నోత్తుచువర్కం పురుగిండ్ర అమ్మనాయ్ మాతముం తారారో వాసల్ తిరవాదార్ నాతత్తుళాయ్ ముడి నారాయణన్ நம்மால் போத்தப்பறை தரும் புண்ணியநாள் பண்டோரு நாள் கோத்தத்தின் வாய் வேளந்த கும்பகர்ணனும் தோத்து முனக்கே பெருந்தியில் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாம் அருங்கலமே ఆత్తమాయ్ వందు తెరవేలోరెంబావాయ్. ఇప్పుడు మనం పాసురం విన్నాం కదా, దీని భావం విందాం. నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేష సుఖానుభవమును పొందుచున్న ఓయమ్మ, తలుపును తెరువుము. తలుపును తెరవకపోయినను మానే గాని నోటినైనను తెరిచి పలుకుచువచ్చు కదా తల్లి. జ్ఞానుల దర్శనము కంటే వారి శ్రీ సూక్తులను వినటమే చాలా ముఖ్యమని చెప్తూ ఉన్నది ఆండాళ్ తల్లి. పరిమళాలను వెదజల్లే తులసీమాలను కిరీటముగా ధరించిన శ్రీనారాయణుడు మనచే స్తోత్రము చేయబడిన వాడై సంతసించి మనకు వ్రతోపకరణాలను పర ఇచ్చును కదా. పూర్వ ఒకనాడు ధర్మస్వరూపుడైన పరమాత్మ రామావతారుడై అవతరించి కుంభకర్ణుని సంహరించాడు. ఆ కుంభకర్ణుడు తన పె పెను నిద్రను నీకేమైనా కానుకగా ఇచ్చినారేమి? ఓ పెద్ద నిద్ర కలదానా, లేచిరమ్ము, నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా. తొట్రుపడక లేచి వచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చేయాలి. కనుక నీ యోగ నిద్రను వీడి లేచిరా అమ్మా అని ఐదవ గోపికను మేలుకు మేలుకొలుపుచూ ఉన్నారు మన గోదాదేవి అమ్మవారు.
మేము రాకముందే నోము నోచి దాని ఫలితముగా ఫలముగా సుఖ సుఖానుభవమును పొందిన తల్లి తలుపు తెరువకపోయిన పోదువుగాక మాట అయినను పలుకువా. పరిమళములతో నిండిన తులసిమాలలు అలంకరించుకున్న కిరీటము గల నారాయణుడు ఏమియూ లేని మా వంటి వారము మంగళము పాడినను పర అను పురుషార్థమును ఇచ్చడి పుణ్యమూర్తి ఒకనాడు మృత్యుతో మృత్యు నోటిలో పడిన ఆ కుంభకర్ణుడు నిద్రలో నీచే ఓడింపబడి తన సొత్తు నీ ఈ గాఢ నిద్రను నీకు ఇచ్చినాడా? ఎంత అధికమగు నిద్రమత్తు వదలని ఓ తల్లి, మకరన్ మాకందరకు శిరోభూషణమైన దాన, నిద్ర నుంచి లేచి మైకము వదిలించుకొని తీరుకొని తేరుకొని వచ్చి తలుపు తెరువుము, నీ నోరు తెరిచి మాట్లాడుము, ఆవరణము తొలగించి నీ దర్శనము ఇవ్వు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ అవతారికలు చెప్తూ ఉన్నారు, తనను పొందుట భగవానునికి ఫలము కాని తనకు కాదు కనుక ఉద్వేగము పొందవలసినది పరమాత్మనే కాని తనకెందుకు అని నిశ్చలముగా ఉండెను. ఒకవేళ బ్రహ్మను బ్రహ్మానుభవ సుఖము లభించినను దాని యందు మమకారము లేక ఉండును. ఆ సుఖము వానిది కదా, తనకెందుకు సుఖమునందు మమకారము? శ్రీకృష్ణునికి పొరుగింటనున్నది నిరంతరము కృష్ణోభావమునకు నోచుకున్నది అయి ఉన్నది. అట్టి ఆ గోపికను ఈ పాసురంలో నిద్రలేపుచూ ఉన్నారు. వేదములను అధ్యయనం చేయడానికి సమర్థుడైన ఒక వేదాచార్యుడే లభించాలి. అట్లే శ్రీకృష్ణ సంశ్లేషమును పొందాలనుకుంటే దానికి సమర్థులైన ఒక నాయకుడో నాయకురాలో అభిలించి ఆ మార్గాన్ని నడిపించవలలే కదా. ఆ ఊరి అంతటికి శ్రీకృష్ణ సంశ్లేషమును సమర్థురాలైన ఒక గోపకన్యక ఈ గోపకన్యలందరూ కృష్ణ సంశ్లేషమును పొందగోరి పడుచు ఉన్న శ్రమంతయు శ్రీకృష్ణుడే పడినట్లు చేయ సమర్థురాలు అయినది. శ్రీకృష్ణునికి పొరుగింట్లనున్నదై నిరంతరము శ్రీకృష్ణానుభవనకు నోచుకున్నదే ఉన్నది. అట్టి ఆ గోపికను ఈ పదవ మాలికలో లేపుచూ ఉన్నారు. తర్వాత ముని యొక్క దశ. ఈ రోజున ముని యొక్క దశ గురించి చెప్తూ ఉన్నారు. ఆండాళ్ తల్లి యొక్క సంకల్పం అందరూ కావాలి, కలవాలి. వైయత్తు వైయత్తు వళ్ వీర్గాళ్, ఈ భూమి మీద ఉన్న వాళ్ళంతా ఒకటి. ఇది మన ఆండాళ్ తల్లి హృదయ వైశల్యం. ఏ ఒక్కరూ కూడా మంచిని వదులుకోవద్దు అనేది అమ్మ ఔదార్యం. ఒక్కొక్కరిని లేపుతూ మనతో పాటు చేర్చుకొని అందరికీ ముందుకు సాగుతూ ఉంది అమ్మవారు. అందరూ కలిసి పొందాలి అనేది అమ్మ కోరుతూ ఉంది. శ్రీకృష్ణుడి వద్ద వ్రత పరికరాలు కోసం అందరూ కలిసి వెళ్ళాలని కోరుతూ ఒక గోపమాలికను లేపుతూ ఒక్కొక్క గోప బాలికను లేపుతూ ఈరోజు ఐదవ గోపబాలికను గోష్ఠిలో చేరుస్తుంది. పై పైకి గోపికలు కృష్ణుడి కథగా మనకు చెబుతూ ఉన్న మనుషులుగా మనలోని జ్ఞానం వికాసం ఎట్లా ఉండాలి అనేది చెప్పటం అమ్మ యొక్క లక్ష్యం. మానవ జీవితం అనగా సుఖ దుఃఖాలు నదీ తరంగాలుగా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. సుఖమైన దుఃఖమైన ఎప్పటికీ నిలిచి ఉండవు. అవి ఎలా మారినా నీవు మాత్రం మారకుండా ఉండాలి. సుఖ దుఃఖాలు వచ్చినప్పుడు మనలో జరిగే ప్రక్రియను ఎట్లా క్రమబద్ధం చేసుకోవాలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. మన మానసిక ఏకాగ్రత చెడకుండా ఎట్లా చేసుకోవాలో చెప్పాడు. మానసిక ఏకాగ్రత ఎట్లా చెడుతుంది అయితే దుఃఖం వల్లనన్నా లేక సుఖం వల్లనన్నా చెడుతుంది. సుఖం వచ్చినప్పుడు మిడిసి పడకూడదు. సుఖ దుఃఖాలు ప్రమాదకరం కాదు, వాటి యందు మనం పెట్టుకున్న పట్టు ప్రమాదకరం. అలాంటి సమయంలో ఏకాగ్రతను పెంచుకోవాలంటే ఏం చేయాలి అనేది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. దుఃఖేషు అనుద్విజ్ఞమానః సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధి ఇహి మునిరుచ్యతే. మనం ఇది భగవద్గీతలో చెప్తారనమాట శ్రీకృష్ణ పరమాత్మ. మన జీవితంలో విజయం పొందాలని అనుకుంటాం, నిరంతరం వాడు తన లక్ష్యాన్ని మననం చేసుకుంటూ ఉండాలి, వాడినే ముని అంటారు. అలా కావాలంటే సుఖం వచ్చినప్పుడు ఒంటిపై స్పృహ ఉండకుండా చేసుకోకు, దుఃఖం వచ్చినప్పుడు మనసు దిగ్విజనం చెందకుండా ఉండాలి. మనకు వీటి యందు పట్టు ఉండ ఉండకుండా చూసుకోవాలి. మనలోని రాగ భయంగా మారి క్రోధంగా మారుతుంది. ఈరోజు మన ఆండాలు తల్లి లేపి గోపబాలిక ఇలాంటి జ్ఞానం కలిగి ఉన్నది. నోత్తు అంటే మాకు నోము ఇంకా ప్రారంభం కాలేదు, కానీ నీ నోము అయిపోయింది. ఎందుకంటే ఫలితము నీకు ముందే లభించింది. చువర్కం పురగిండ్ర, నిద్రలో హాయిగా స్వర్గంలో ఉన్నట్లున్నావు. అంటే కృష్ణుడు నీ వద్దే ఉన్నాడు. కృష్ణుడు ఎవరికి లభిస్తే అన్ని వారికి లభించినట్లే. సకల లోకాలన్నింటినీ తనలో చూపి చూపించాడు కదా. మా ఎప్పటికీ మారకుండా ఏకరూపంగా ఉన్న ఆనందమే భగవంతుడు అని అంటే ఆ భగవంతుడి రూపుదాల్చి వచ్చినదే శ్రీకృష్ణ అవతారం. ఆయనలో సకలం ఉన్న ఉన్నట్లే కదా. ఆయన ఒక్కడు చేతికి చిక్కితే అన్ని చేతికి చిక్కినట్లే కదా. తేషాం జాన రాజన్ సర్వయజ్ఞాః సమస్ సమాప్తాః సమాప్తాః. ఎవడైతే శ్రీకృష్ణానుగ్రహము పొందుతాడో వాడికి ఏ ఇతరమైన సాధనాలు అనుష్ఠించాల్సిన అవసరము ఉండదు. అమ్మాయి అమ్మనాయ్ అమ్మనాయ్ అంటే ఓ యజమానురాలా. యజమానురాలంటే ముందు మమ్మల్ని సుఖింపచేసి కదా నీవు సుఖం అనుభవించాలి.
మాత్తమం తారారో, ఒక మాట మాతో మాట్లాడరాదా? వాస్ వాసల్ తెరవాదార్, తలుపుల తర్వాత తిద్దువు గాని లోపల నుండే మాట్లాడు. నీవు భాగవతోత్తమురాలివి, నిన్ను సేవించుకోవటం ముఖ్యం. నిన్ను శ్రీకృష్ణ సేవ నుండి మేము వేరు చేయటం లేదు. నీ మాటలు నీ మాట చాలు మాకు, అది మాకు ప్రాణం కాపాడుతుంది. జ్ఞానం పొందాలనుకునే వ్యక్తికి మహానుభావుల వాక్కు మొదటి రక్ష. వీళ్ళు కృష్ణుడు లోపల ఉన్నాడని వీళ్ళు అనుమానిస్తూ ఉన్నారు. ఇక ఏం మాట్లాడినా వీళ్ళు తప్పు పడతారు అని లోపల గోపబాలిక ఏం పలకలేదు. లోపల కృష్ణుడే లేడు అని అన్నట్లుగా ఆమె వీళ్లను పట్టించుకోలేదు. నాతత్తుడాయ్ ముడి, లోపలుండేవాడు మన స్వామియే. ఎందుకంటే తులసిని ధరించిన వాడు మన స్వామియే కదా. ఎవరికి ఆపద వాటిల్లినా రక్షించడానికి తానే తగును అని సూచించడానికి గుర్తు ధరిస్తాడు. మేము ఆ వాసన గుర్తించాం. లోపల గోపబాలిక నాపేలేని ఆభాండాలు వేయకండి, చూడండి తలుపులు వేసే ఉన్నాయి, కృష్ణుడు ఎక్కడెక్కడి నుండి వస్తాడు అని అంది. నారాయణన్ అంతటా వ్యాపించిన వా వా అంతటా వ్యాపించిన వాడే కదా ఆయన. సకల చేతన అచేతన వస్తువులన్నింటికీ లోపల పైన వ్యాపించి ఉండేవాడు. అలాంటి వానికి తలుపులు అడ్డా. నమ్మాల్ పోత్తపరై తరుమ్, దేవతలకే అందని స్వామి మనలాంటి సామాన్లందరికీ అందేవాడు ఆయన. పుణ్య పుణ్యనాల్ పుణ్యాన్ని ఇచ్చే ఉదారుడు ఆయన. అందరికీ అం అందాల్సిన వాడు. నీ ఒక్క దాని వద్దే పెట్టుకోవడం సబబా? పం పడుండురనాళ్ళు ఇదివరకు ఒకనాడు కూ కూతత్తిన్ వాయు వాయువి వాయువీళ్ళంద కుంభకర్ణనుమ్, మృత్యువు నోట్లో దూరాడు కుంభకర్ణుడు. రాముడు అందరినీ రక్షించగల ఉదారుడు. ఆయన కుంభకర్ణుని చంపలా, కుంభకర్ణుడే మృత్యువులో నోట్లో దూరాడు. దీపకాంతి కోసం వచ్చిన కీటకం ఆ వేడికి మృత్యువును చేరితే తప్ప తప్పది పంద. బుద్ధిమంతుడు ఆ దీపకాంతినే వాడుకుని బాగుపడతాడు. బుద్ధిహీనుడు దానిలోనే పడి ప్రాణం తీసివేసుకుంటాడు. తొత్తుం ఉనక్కే పెరుందు ఇల్ తాను తందానో, ఇంతగా మేం చెప్తుంటే వినట్లేదంటే ఆయనతో నిద్రలో పోటీ పడుతున్నావా? పై పైకి సరదాగా చెప్పిన లోపల వేరే మార్గాన్ని వే వే లోపల వేరే వేరే అర్థాన్ని సూచిస్తోంది అంటోంది ఆండాళ్ తల్లి. ఒక దివ్యమైన జ్ఞానము కల మహనీయుడితో పోలుస్తుంది. ఎవ్వరు అంటే కుంభమును కరణముగా కలిగిన వ్యక్తి అగస్త్యుడు ఓడిపోయి తన శక్తిని నీకు ఇచ్చేశాడా అంటుంది. అగస్త్యుడు అనే ఋషి ఒక కుండంలో పుట్టినవాడు. శివుని వివాహానికి హిమాలయ పర్వతాన్ని ఆయన ఎక్కుతుంటే ఆ పర్వతం అగస్త్యుడి వైపు వంగిందంట. వింధ్య పర్వతం మేలు పర్వతానికి పోటీతో పెరుగుతుంటే దేవతలంతా గాబరాపడి ఈయన అడిగితే వింధ్య పర్వతం ఆయన శిష్యుడు, ఈయన దగ్గరకు రాగానే ఆ పర్వతం వంగి నమస్కారం పెడితే ఆయన తదాస్తు అని పెరుగు పెరుగుదలని వంచించ వంచాడు. ఇది అది ఆయన గొప్పతనం. మామూలుగా మనం ఒక్కొక్క పర్వతానికి అధిష్టాన శక్తి విశేషం ఉంటుంది, మనం దాన్నే పర్వతం అంటాం. ఈ భూమిని మనం అలాగే భావిస్తాం. ఇక్కడ ఎన్నో జీవులు జన్మిస్తూ ఉన్నారు. అందుకే ఆ శక్తి విశేషాన్నే మనం భూదేవి అంటాం. అగం పర్వతం పెరుగుదలను నిలిపిన నిలిపినవాడు, అందుకే ఆయన పేరు అగస్త్య అయ్యింది. మనలో పెంచుకున్న పాపపు కొండల్ని స్తంభించజేయువాడు ఆయన. ఒకనాడు మొత్తం సముద్రాన్ని మనం పానం చేసిన మహనీయుడు. ద్రావిడ భాష అంతటికీ ఆయన వ్యాకరణ సూత్రాలను రచించిన మహనీయుడు. వాతాపిని సంహరించిన మహనీయుడు. వాతాపిని సంహరించిన మహనీయుడు. అలాంటి మహనీయుడు కూడా నీ వద్ద ఓడిపోయాడా అన్నట్లుగా ఆండాళ్ తల్లి చెప్తోంది. లోపల గోపబాలిక లేచి కృష్ణ అంటూ లేచింది. ఆతానందల్ ఉడయాం పెద్ద బద్ధకం కలదాన అరుంగలం అతిలోక సుందరి ఒక మంచి ఆభరణ లాంటి దానివి. జ్ఞానులు అలా ఉంటారు. వాళ్ళు ప్రాపంచిక విషయాల్లో పెద్దగా తెలిసిన వారు కాదు. తేతమాయ్ వందు తెరం, తొందరగా సర్దుకుని రావమ్మా అని చెప్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా మనము తిరుప్పావైలో పదవ పాసురంలో అమ్మవారు గోదాది ఏ విధంగా గోపమాలి గోపబాలికని లేపి ఉన్నారు అని విని ఉన్నాం కదా. గోదాదేవి అమ్మవారు ఈ రోజున మనకి ఏమి చెప్పి ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా విని ఉన్నాం కదా. తర్వాత మనం పదకొండవ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారు గోదాదేవి అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరువర్గళై శరణం.